రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా స్పందన సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ జోడో యాత్ర న్యాయ యాత్ర పేరుతో భారతదేశాన్ని మొత్తం చుట్టి వచ్చిన వ్యక్తి రాహుల్ గాంధీ అని, ప్రజల కష్టాలు తెలుసుకొని వాటిని తీర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న మహోన్నతమైన వ్యక్తి రాహుల్ గాంధీ అని కొనియాడారు. రానున్న రోజుల్లో భారతదేశ ప్రధానిగా రాహుల్ గాంధీ ఉంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి హరిప్రసాద్ రెడ్డి, సాహిబ్ హుసేన్, కర్రా భగవాన్ రెడ్డి, కొండల్ రెడ్డి, సతీష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వీణవంక మండలంలో అదేవిధంగా వంద మందితో రక్తదాన శిబిరం స్పందన ఆర్గనైజేషన్ పక్షాన తరఫున ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ఇది రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా చేయడం జరుగుతూ ఉన్నది.